శుక్రవారం తెల్లవారుజామున రెండున్నర గంటలకు జరిగిన అగ్ని ప్రమాదం గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ జరిగిన చోటే జరిగిందని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. ఇది గతంలోనే హెచ్చరించడం జరిగిందన్నారు. ఇదే విషయం ఈరోజు అన్ని న్యూస్ ఛానల్స్లోనూ అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. గతంలోనే ప్రభుత్వం ఆ కంపెనీ చేత తగిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి కారణమని అన్నారు. సంఘటన ప్రాంతాన్ని తన బృందంతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించి వాటికి సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు. శుక్రవారం తెల్లవారుజామున రెండున్నర గంటలకు జరిగిన అగ్ని ప్రమాదం గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన జరిగిన చోట జరిగిందని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. ఇది గతంలోనే హెచ్చరించడం జరిగిందన్నారు. ఇదే విషయం ఈరోజు అన్ని న్యూస్ ఛానల్లోనూ అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. గతంలోనే ప్రభుత్వం ఆ కంపెనీ చేత తగిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ రోజు ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి కారణమని అన్నారు. సంఘటన ప్రాంతాన్ని తన బృందంతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించి వాటికి సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు.
ఏ స్థాయిలో గోదావరి దాటిన తర్వాత అఖండ స్థాయిగా చెప్పొచ్చు. అటు కోనసీమ జిల్లా.
లో మీరు చూసినట్లయితే పూర్తిగా ఏం క్లోజ్ చేయలేదండి దీన్ని. అక్కడ ఏదైతే అక్కడ ఆ సముద్రం మధ్యలోంచి పైప్ లోంచి ఆ సముద్రం మధ్యలోంచి ముడి సరుకులు లాగుతున్నారో అక్కడ అనేది పైప్ కట్టేస్తున్నారు వీళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటిలో కూడా చెప్పినా సరే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏం తెలియదు, అమాయకులు పోతే వీళ్ళు పోతారనే ఉద్దేశంతో ఆ కట్టేసి నైట్ టైం తీసుకోవడం జరుగుతున్నారు. ఏదైతే హోల్ ఉందో అది పెద్దదవడం వల్ల బయటకు వచ్చి ప్రమాదం ఇక్కడ వాటర్ లో ఇంతలా జరిగింది. దయచేసి ఇప్పుడు కూడా లీక్ అవుతుంది, ఇప్పుడు కూడా పైప్ ఇక్కడ ఫ్యూలెడ్ ఏదైతే ఉందో ఇది మనకి బయటకు రావడం కానీ స్మెల్ కానీ పైన తేటలాగా తేలిపోవడం కానీ చూస్తున్నాం. దయచేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి దీని విషయాన్ని ఎవరో డబ్బులకి అమ్ముడుపోకుండా ఏదైతే ఇక్కడ ముడి సరుకులు తీసుకెళ్లి ఓఎన్జీసీ ఉందో దాని మీద తగిన చర్యలు తీసుకుని దాని మీద కంపల్సరీగా అవసరమైతే దాన్ని క్లోజ్ చేసేలా చెప్పేసి. ఎందుకు ఈ అడవి అంతా ఎందుకు కాలిపోయిందంటే ఈ రోజు అర్ధరాత్రి రెండున్నర సమయంలో ఇక్కడ ఇదంతా అడవి అంతా కాలిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏదైతే ఓఎన్జీసీ పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ O N G C pipe line last time రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటో రోజున మా యొక్క కాంగ్రెస్ నాయకులందరూ కూడా ధైర్యం చేసి అక్కడ పైపు లీక్ అవుతున్నప్పుడు మేము ఇక్కడ పైపు లీక్ అయింది, ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా తీసుకోకపోతే ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం జరిగిందండి జరిగిందండి అయితే మీరు చూసినట్లయితే ఆ రోజు మేము చెప్పిన తర్వాత తూతు మంత్రంగా ఏదో నామకాహిగా చేసి దాంట్లో ఏదో ఫ్లూయిడ్లు పంపించి అది ఏదో టెంపరీగా చేశారు తప్ప శాశ్వతంగా చేయకపోవడం వల్ల ఈ రోజు చూసినట్లయితే తీవ్ర స్థాయిగా అడవి ప్రాంతం కానీ ఇక్కడంతా కూడా కాలి బూడిదైపోయిన పరిస్థితి మనకు కనబడుతున్నాయి. అంతేకాకుండా ఇదే ఇదే పరిస్థితి ప్రజల మధ్యన గాని ప్రజల ఇళ్ల మధ్యన గాని వస్తే ఇంచుమించుగా వేలాది జనం కోల్పోయే పరిస్థితి మనం చూస్తాం ఈ రోజు. దయచేసి ఈ విషయాన్ని మేము ఒక సీఎం దగ్గరకో ఒక ప్రధానమంత్రి దగ్గరకో మేము తీసుకెళ్ళాం కాబట్టి ఈ మీడియా రూపంలో మీకు తెలియజేస్తున్నాం కనుక దయచేసి ఈ విషయాన్ని పైన ప్రైమ్ మినిస్టర్ వరకు తీసుకెళ్లి మాకు ఇక్కడ న్యాయం జరగాలని, ఇదే ప్రమాదం రేపు పొద్దున్న ఎక్కడైనా జరిగితే మాకు చాలా ఇబ్బందులు పడిపోయి యానం బూడిదైపోయే పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను. మీరు చూసినట్లయితే ఇంత ప్రవాహంలో గోదావరిలో కాబట్టి ఫైర్ అయింది కాబట్టి అది ఆగలిగింది. అదే ఫైర్ జనాల మధ్య ఇళ్ల మధ్య నుంచి పైప్ లైన్ వెళ్ళడం జరిగింది. ఆ పైప్ లైన్ మాత్రం అక్కడ ఏదైనా అయ్యి ఉంటుంటే ఏంటి ఎవరు సమాధానం చెప్తారు? అయిపోయిన తర్వాత బాబాయ్ పాపం అని చెప్పి ఏదో ఒక కాంపోజిషన్ ఇస్తారు తప్ప మేము రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన మేము తెలియజేసినప్పుడు నిద్రపోతుందా ఈ ఓఎన్జీసీ, పడుకుంటుందా ఈ రిలయన్స్ పైపు? ఇంకో విషయం మీకు తెలియజేస్తాను. ఏదైతే ఇక్కడ రిలయన్స్ పైపు, రిలయన్స్ వాడిన పైపుని ఇంకొక ఓఎన్జీసీ వాళ్ళు ఇంకొక పైప్ లైన్ వేసుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలకి కాంపన్సేషన్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో అదే పైప్ లైన్, పాత పైప్ లైన్ వాడటం జరిగింది. ఈ విషయాన్ని మేము లాస్ట్ టైం కూడా గుర్తించాం. మరి అలాంటప్పుడు ఏంటి నిర్లక్ష్యం? జనాల పట్ల ఎందుకు నిర్లక్ష్యం? మా సీఎం ఉన్నారంటే రాహుకాలం వచ్చిందంటే ఆయన బయటకు రారు, ఏ విషయం పట్టించుకోరు. ఈ ఐదు సంవత్సరాలు కూడా యానానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ కూడా. ఇంత నష్టం జరిగినా కూడా ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా రాలేదు. ఒక ప్రజాప్రతినిధి కానీ, నేను ఢిల్లీ ప్రజాప్రతినిధిని మొత్తం అంతా నేనే చేస్తున్నా. Mallidi Krishna Rao గారు ఏమైపోయారు, అదేవిధంగా గొల్లపల్లి శ్రీనివాస్ గారు ఏమైపోయారు? లాస్ట్ టైం మరి మేము సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు చెప్పిన తర్వాత మరి ప్రజాప్రతినిధిగా ఉంటున్నప్పుడు మీరు పట్టించుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా ఒకసారి మీరు ఆలోచించండి. ఏదన్నా ఇప్పుడు జరగకూడదు, గోదావరిలో జరిగింది కాబట్టి సరిపోయింది. యానం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అండి. మేము మా టీంతో కాంగ్రెస్ పార్టీ నుంచి రిస్క్ చేసుకుంటూ మీరు ఎన్ని ఇబ్బందులు పడితే ఇక్కడికి వచ్చామని తెలుసు. వాత ఇక్కడ చూసినట్లయితే గోదావరి ప్రభావం చాలా ఎక్కువ ఉంది, బోటు కూడా రాలని పరిస్థితులు మేము రిస్క్ చేసి ప్రజలు తెలియని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మీరు చూసినట్లయితే లాస్ట్ నేను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుందని చెప్పిన తర్వాత కూడా వీళ్ళు కేవలం వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నైట్ టైం వాడడం, పగలో ప్రజలు తెలుస్తుందని చెప్పేసి నైట్ టైం యూజ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని పార్లమెంట్ సభ్యులు వైద్యలింగం గారు కూడా దీన్ని ప్రెస్ మీట్ పెట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. మా ప్రభుత్వం కూడా ఈ విషయంలో పట్టించుకోలేదు, నిర్లక్ష్యం వహించింది. మా అడ్మినిస్ట్రేటివ్ కూడా దీన్ని మేము దృష్టికి తీసుకెళ్ళినా సరే పట్టించుకోలేదు. వీళ్ళందరూ పట్టించుకోకపోవడం వల్లే వీళ్ళు ఎవరైతే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి ఎన్ని కోట్ల లీటర్లు ఈ పైపు నుంచి తీసుకెళ్లిందో చర్యలు చేసి తీసుకోండి. ఎందుకంటే అప్పటి నుంచి కూడా మేము చెప్పిన తర్వాత ఎందుకు ఇప్పుడు ఇప్పటి వరకు వాళ్ళు ఎందుకు తీసుకెళ్లారు, ఎందుకు నిర్లక్ష్యం చేసి ఇది ఇదే పైపు నుంచి ఎందుకు తీసుకెళ్తున్నారు? తీసుకెళ్లడం వల్లే ఇంత నష్టం జరిగిందని చెప్తున్నాను. దీంట్లో ఉన్న మత్స్య సంపద అంతా చనిపోయింది. ఈ రోజు మత్స్య సంపద చనిపోయింది. ఇక్కడ ఉన్న అడవి శాఖ మొత్తం అంతా అన్ని కూడా బొగ్గుమని కాలిపోయి బూడిద అయిపోయిన పరిస్థితి చూస్తున్నాం మనం. మా ప్రభుత్వంలో చూసినట్లయితే మా సీఎం రాహుకాలం అని చెప్పి బయటకు కూడా రారాయన. మరి మా ప్రభుత్వం మా ఎమ్మెల్యేలు ఉన్నారంటే అసలు పట్టించుకోని పరిస్థితి. మా యానం ఇప్పుడు రేపు పొద్దున్న ఇదే పైప్ లైన్ కనుక ఇక్కడ కాలిపోయింది, అదే పరిస్థితి ఏ ప్రజల మధ్యలో పైప్ లైన్ అక్కడ కానీ పేలిపోయింటే ఎంత మంది ఎన్ని వందల మంది చనిపోయే పరిస్థితి ఉండదు ఆలోచించండి. ఇదే విషయాన్ని మేము ఒక సంవత్సరం క్రితం చెప్పినప్పుడు ఎందుకు మీరు నెగ్లెక్ట్ చేశారు, ఎందుకు మీరు పట్టించుకోలేదు? అంటే లంచాలు తీసుకుని వదిలేశారా? ఎందుకు వదిలేశారు మీరు? దీని మీద ప్రభుత్వం కానీ మేము అక్కడ సీఎం దాకా మేము తీసుకెళ్ళాం కనుక
అంటే ప్రధానంగా ఈ పైప్ లైన్ సంబంధించి పాతదని చెప్తున్నారు, కొత్తది నిర్మించకుండా పాతదాన్ని వాడుకోవడం ప్రమాదం అంటారు.
సార్ ఇది మేము లాస్ట్ టైం ఇలా జరిగిందని చెప్పిన తర్వాత ఈ పైప్ లైన్ రిలయన్స్ వాళ్ళు వేసిన పైప్ లైన్ ఇక్కడ మళ్ళీ ఇంకో కొత్త పైప్ లైన్ వేసుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలకి కాంపన్సేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకో పైప్ లైన్ వేయకుండా వాళ్ళ పైప్ లైన్ వాళ్ళు వర్క్ అయిపోయిన తర్వాత అదే పైప్ లైన్ నుంచి వీళ్ళు ముడి సరుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దానివల్ల ఈ నష్టం జరిగింది.
ఇది మనం చూడొచ్చు విజువల్లో ఏదైతే ఓఎన్జీసీ గ్యాస్ పైప్ లైన్ ప్రమాదం జరిగిందో ఈ ప్రాంతం
మనం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన కూడా ఇదే విషయాన్ని యానం కాంగ్రెస్ పార్టీ నుంచి మనం వెలుగులో తీసుకొచ్చాం. చాలా నిర్లక్ష్యత వహించారు వీళ్ళందరూ కూడా. ఏదైతే ప్రభుత్వ అధికారులు కానీ, ఏదైతే యానం మా పాండిచేరి సీఎం గానీ, అలాగే అడ్మినిస్ట్రేటర్ గానీ అందరూ కూడా నిర్లక్ష్యం వహించారు. Yanam MLA కాదు, ఢిల్లీ ప్రజాప్రతినిధులు దీని మీద నిర్లక్ష్యం వహించినట్టు చెప్తున్నాను. అప్పుడు కనుక సీరియస్ గా తీసుకుని ఉంటుంటే ఈ రోజు ఇంత ప్రమాదం జరిగేది కాదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. ఇప్పుడైనా సరే సీరియస్ గా తీసుకుని వీళ్ళు అప్పటి నుంచి కూడా నైట్ టైం వీళ్ళు వేసుకోవడం జరుగుతుంది. పగలు మాత్రం కట్టేస్తున్నారు, నైట్ టైం మాత్రం దీంట్లో డీజిల్ పట్టుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు మనం ఇక్కడ చూసినట్లయితే విపరీతమైన స్మెల్ వస్తుంది, చాలా దారుణమైన స్మెల్ వస్తుంది. ఇక్కడికి రావడానికి చాలా రిస్క్ చేసి ఏదైతే నీటి నీటి చాలా ఎక్కువగా ఉండడం వల్ల, ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మేము చాలా తుప్పల్లోంచి కొట్టుకుని వచ్చాం.
జూమ్ చేయండి.
ఇక్కడ నుంచి చూసినట్లయితే ఇక్కడ డీజిల్ విపరీతమైన స్మెల్ వస్తుంది.